నమస్తే, జనం న్యూస్ కి స్వాగతం. వార్తల్లో ముందుగా ముఖ్యాంశాలు. మొదటి వార్షికోత్సవం సందర్భంగా రామ జన్మభూమి ఆలయంలో శ్రీరామ్ లల్లా మహాభిషేక్ వేడుకలు. పోలవరం ప్రాజెక్టుకి చేరుకున్న Jalashakti parliamentary standing committee chairman Pratap Rudy. Game changer cinema కోసం టంగ్ చేంజర్ గా మారాడు. రేవంత్ రెడ్డిపై హరీష్ రావు ఫైర్. అయోధ్యలోని రామ జన్మభూమి ఆలయంలో ప్రాణ ప్రతిష్ఠ వేడుకల ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా ఘనంగా శ్రీరాముల మహాభిషేకం నిర్వహించారు. ఈ వేడుక ఆలయ చరిత్రలో ఒక ముఖ్యమైన ఘట్టంగా గుర్తించబడింది. లార్డ్ రామ్కు ప్రార్థనలు మరియు నివాళులు అర్పించడానికి దేశవ్యాప్తంగా భక్తులు మరియు ఆరాధకులను ఆకర్షించింది.
दिखाने का प्रयास अभी करेंगे। अभी हम गर्भगृह से ही संबंधित दृश्य आपको दे रहे हैं, देख रहे हैं, किंतु आगे हम आपको निश्चय ही ले दिखाएंगे बाहर के भी दृश्य और 3 दिनों तक चलने वाले कार्यक्रमों की जो श्रृंखला है वो भी आप देखेंगे। और ये सब दृश्य, ये विहंगम दृश्य आप देख रहे हैं प्रभु श्री राम। अब ये दधि स्नान चल रहा है। ये पंचक्रिया का जो स्नान होता है उसमें ये सब जिससे चरणामृत तैयार किया जाता है उसमें दधि स्नान है, घृत स्नान है, मधु स्नान है और पवित्र नदियों सरोवरों का जो सम्मिलित समेकित जल होता है उससे भी प्रभु श्री राम के विग्रह को स्नान कराया जाता है। प्रभु श्री राम की बात जब जब आती है, कब से कोटि वर्षों से चली आ रही है परंपरा, पता नहीं कितने कथावाचक, पता नहीं कितने संत महंत मुनि महात्मा श्री राम कथा कहते चले आ रहे हैं, किंतु उसका कभी कोई अंत नहीं है। सब अपने अपने भाव और अपनी अपनी अनुभूति के अनुसार उनके नाम का बखान करते हैं। वस्तुतः ये जो विग्रह हम देख रहे हैं इस समय घृत स्नान चल रहा है। ये घृत स्नान के दृश्य आपके टीवी स्क्रीन पर इस समय उपस्थित होंगे। ये किसका, ये सब उपक्रम किसके लिए? ये ऐसी विभूति के लिए, ऐसी विलक्षण विभूति के लिए जिसका जन्म ही संसार को तारने के लिए हुआ। राम अनादि हैं, राम अनंत हैं। राम
है, इतना आनंदमय है, इतना तृप्त करता है। और इसीलिए वो जो तृप्त कर देने की कामना है वो संसार की किसी भी वस्तु, किसी भी सामग्री में नहीं है।
आकर्षण तो सब पैदा कर लेते हैं, लेकिन तृप्त जो दे दे वही श्री राम है। और ये तृप्ति, इस स्वरूप को देखिए, प्रभु को निहारिए, उनके प्रति समर्पित होइए, उस तृप्ति का अनुभव कीजिए। और ये परम
పోలవరం ప్రాజెక్టుకు చేరుకున్న పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ సభ్యులు రాజీవ్ ప్రతాప్ రూడీ నేతృత్వంలోని 30 మంది పార్లమెంటరీ కమిటీ సభ్యులకు రాష్ట్ర ప్రభుత్వం తరపున స్వాగతం పలికిన మంత్రి నిమ్మల రామానాయుడు. ఆంధ్రప్రదేశ్కు పోలవరం ప్రాజెక్టు జీవననాడి. గత టీడీపీ ప్రభుత్వంలో 72% ప్రాజెక్టు పనులు పూర్తి చేస్తే వైసీపీ ప్రభుత్వం 2% పనులు చేసినట్లు పేపర్లపై చూపారు. గత 5 ఏళ్లలో పోలవరం ప్రాజెక్టు పురోగతి 20 ఏళ్ల వెనక్కి వెళ్లిపోయింది. ప్రధానమంత్రి మోడీ, ముఖ్యమంత్రి చంద్రబాబు లక్ష్యం నదుల అనుసంధానం. రాష్ట్రానికి పోలవరం ప్రాజెక్టు ఆవశ్యకతను పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీకు వివరించిన మంత్రి నిమ్మల ప్రాజెక్టు నిర్మాణంతో నిర్వాసితులకు అధిక ప్రాధాన్యతనిస్తున్నాం. ఏడేళ్ల క్రితం నిర్వాసితులకు 800 కోట్లు పరిహారం అందించిన చంద్రబాబు మరలా ఇప్పుడు మరో 830 కోట్లకు పైగా నిధులను పంపిణీ చేశారు. గత వైసీపీ ప్రభుత్వంలో పునరావాస కాలనీల నిర్మాణానికి ఒక బస్తా సిమెంట్ పని కూడా చేయలేదు. ఏడాదిలోగా పునరావాస కాలనీలు పూర్తి చేసి నిర్వాసితులకు అందిస్తాం.
और ये ऑपरेशन बेसिकली भोपाल से अबाउट 1 किलोमीटर एंड उसके बाद जो है दो गैप, there are 3 gaps, उसमें एक गैप को तो कंस्ट्रक्ट कर दिया गया है कंक्रीट। इसके अलावा गैप 1 और गैप 2 में मेन डैम बनेंगे सर, और उस एरिया को हमने
No, first make a presentation so that we understand.
बताएंगे ये तो हम लोग को देख करके थोड़ा सा।
We have travel all the way from Vizag or you came from Vijayawada?
Vijayawada. My native district, West Godavari.
Okay.
This is West Godavari district. Polavaram project.
Okay.
చిత్ర పరిశ్రమను ఎంకరేజ్ చేయాలి కానీ బ్లాక్మెయిల్ చేయకూడదు. రేవంత్ రెడ్డి అసెంబ్లీలో మాట్లాడుతూ తాను ఉన్నన్ని రోజులు బెనిఫిట్ షోలకు అనుమతి ఇవ్వనని, టికెట్ రేట్లు పెంచనని అన్నారు. ముఖ్యమంత్రి అనే వ్యక్తి ఇచ్చిన మాట మీద ఉండాలి, లేదా అందరినీ సమానంగా చూడాలి. మీకు నచ్చితే ఒకలాగా, నచ్చకపోతే ఒకలాగా ఉంటే చిత్ర పరిశ్రమకి నష్టం జరుగుతుంది అని మాజీ మంత్రి హరీష్ రావు ఫైర్ అయ్యారు.
ఈ మధ్య మనం చూస్తా ఉన్నాం సినిమాల్లో ఒక దురదృష్టకరమైన సంఘటన జరగడం. మన ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో మాట్లాడుతూ ఏమన్నారంటే, ఇంకా జబ్ తక్ my ఏ కుర్సీ మే బైఠతా హూం తబ్ తక్ ప్రివ్యూ షోస్ నహీ హై, టికెట్స్ బడానే కే నహీ హై, కుచ్ నహీ కర్తూ అన్నాడు. కానీ నేను చూస్తే మళ్ళీ ఇంకో సినిమాకు అడిషనల్ షోస్ ఇచ్చారు, సినిమా టికెట్ల రేట్లు పెంచారు. అంటే నేను ఎందుకు పెంచారు ఆ సినిమాకి అనట్లేదు. ముఖ్యమంత్రి అనే వ్యక్తి అయితే ఇచ్చిన మాట మీద నిలబడాలి, లేదా అందరినీ సమానంగా చూడాలి. నీకు నచ్చితే ఒక తీరు, నచ్చకపోతే ఇంకొక తీరు ఉంటే అది చిత్ర పరిశ్రమకు నష్టం జరుగుతుంది. చిత్ర పరిశ్రమను ప్రేమతో, అభిమానంతో ఎంకరేజ్ చేయాలి. పరిశ్రమ పెరుగుదలలో మన రాష్ట్ర ఎదుగుదల ఉన్నది. మనకు ఆస్కార్ అవార్డు వచ్చిందంటే అది తెలుగు ప్రజలందరూ కూడా గర్విస్తారు. పరిశ్రమను ఎంకరేజ్ చేయాలి తప్ప బ్లాక్మెయిల్ చేసేటువంటి పరిస్థితికి పాల్పడొద్దని నేను ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నా. ఒక ముఖ్యమంత్రిగా అసెంబ్లీలో మాట్లాడితే you have to stick to the word. దురదృష్టం ఏంటంటే గేమ్ చేంజర్ కు ఈ ముఖ్యమంత్రి టంగ్ చేంజర్ అయిపోయింది. నువ్వు గేమ్ చేంజర్ ఎందుకు ఇచ్చావు అని అనట్లేదు, కానీ నువ్వు టంగ్ చేంజర్ గురించి నేను అడుగుతా ఉన్నా. నువ్వు అసెంబ్లీలో మాట్లాడినావు, జబ్ తక్ my కుర్సీ మే బైఠతా హూం తబ్ తక్ no shows, no additional benefits అన్నావు. ఫిర్ క్యూ దియే? ఏక్ మహీనే కే అందర్ క్యూ బదల్ గయే? అసెంబ్లీ మే ఏక్ బోల్తే బాహర్ ఏక్ కర్తే. అంటే దానివల్ల ఏమైతుంది? నీ గౌరవం పడిపోతుంది, ఆ కుర్చీ గౌరవం పడిపోతుంది. You have to stick to the word. Rules అనేవి అందరికీ సమానంగా ఉండాలి. నచ్చితే ఒక తీరు, నచ్చకపోతే ఒక తీరు ఉంటే చిత్ర పరిశ్రమకు మంచిది కాదు. సో ఇది తప్పకుండా గమనించాలి. ఇలా కోర్టు కూడా మొట్టికాయలేసినట్టుంది కదా, హైకోర్టు కూడా మొట్టికాయలేసింది, ఇదేం పద్ధతి అని అడిగింది. దానివల్ల ఎవరి ప్రతిష్ట దెబ్బతిన్నది? రాష్ట్ర ప్రతిష్ట దెబ్బతిన్నది.
సంక్రాంతికి సొంతూళ్లకు వెళ్లే ప్రయాణికులతో హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై శనివారం ఉదయం రద్దీ పెరిగింది. దీంతో అబ్దుల్లాపూర్ మెట్ నుంచి కొత్తగూడెం వరకు వాహనాలు నెమ్మదిగా కదులుతున్నాయి. చౌటుప్పల్ పంతంగి టోల్ ప్లాజా వద్ద ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. సిబ్బంది 10 టోల్ బూత్ల ద్వారా ఏపీ వైపు వెళ్తున్న వారిని పంపిస్తున్నారు. హైదరాబాద్ వైపు వచ్చే వారిని 6 గేట్ల ద్వారా పంపిస్తున్నారు.
తిరుమల శ్రీవారిని తెలంగాణ ఎంపీ కె లక్ష్మణ్ శనివారం కుటుంబ సభ్యులతో కలిసి దర్శించుకున్నారు. ఆలయం వెలుపల లక్ష్మణ్ మాట్లాడుతూ వైకుంఠ ద్వాదశి రోజున స్వామివారిని దర్శించుకోవడం సంతోషంగా ఉందన్నారు. తిరుపతిలో జరిగిన ఘటన దురదృష్టకరమని విచారం వ్యక్తం చేశారు. 6 మంది భక్తులు చనిపోవడం తన హృదయాన్ని కలిచివేసిందన్నారు.
కాంటాక్ట్ ఉంటే
చాలండి.
వైకుంఠ ఏకాదశి పర్వదినం పురస్కరించుకొని ఈ పవిత్రమైనటువంటి 10 రోజుల్లో వైకుంఠం ద్వారా ఇవాళ దర్శనం చేసుకోవడానికి భక్తులు దేశవ్యాప్తంగా కూడా తరలి రావడము, ఈరోజు నేను వైకుంఠ ద్వాదశి పురస్కరించుకొని స్వామివారిని దర్శించుకోవడం ధన్యునిగా భావిస్తూ ఉన్నాను. భక్తులు కూడా స్వామివారి దర్శనం నిమిత్తము ప్రతి ఏటా మాదిరిగానే ఈసారి కూడా లక్షల సంఖ్యలో ఇవాళ స్వామివారి దర్శనం కోసం విచ్చేసిన సందర్భంగా మన తిరుపతిలో జరిగిన సంఘటన చాలా దురదృష్టకరం. దాదాపు 6 మంది భక్తుల తొక్కిసలాటలో చనిపోవడము అది నిజంగా విచారకరమైన విషయము. ప్రభుత్వము, ముఖ్యమంత్రి గారు వెంటనే మరి స్పందించి ఆ యొక్క బాధిత కుటుంబాలకు కూడా మరి న్యాయం చేయడానికి ఆర్థిక పరంగా, ఉద్యోగ పరంగా, అన్ని రకాలు కూడా విద్యాపరంగా కూడా ముందుకు రావడం నేను స్వాగతిస్తూ, ముఖ్యమంత్రి గారు న్యాయ విచారణ కూడా ఆదేశించడం, ఈ న్యాయ విచారణ సందర్భంగా మరి ఏ యొక్క అంశాలు అయితే వెలుగులోకి వస్తాయో తప్పకుండా ప్రభుత్వం స్పందించి దానికి తగ్గట్టుగా చర్యలు తీసుకోవాల్సిందిగా నేను భావిస్తా ఉన్నాను. మరి ఇంత పెద్ద ఎత్తున జరిగేటువంటి ఉత్సవాల్లో మరి ఈ దురదృష్టకరమైన సంఘటన అది నిజంగా ఆ కుటుంబాలకు అది తీరని లోటు. వారి భగవంతుడు వారి ఆత్మకు వాళ్ళందరికీ కూడా శాంతి చేకూర్చాలని, అందులో ఏ లోటుపాట్లు కానీ లేదా లోపాలు కానీ భవిష్యత్తులో పునరావృతం కాకుండా వాటి పట్ల కూడా ప్రభుత్వము, బోర్డు అధికారులు కూడా జాగ్రత్తలు తీసుకోవాలని, అధికారులు కూడా ఇంకా ఇటువంటి పవిత్ర దినోత్సవాల సందర్భంగా, అది బ్రహ్మోత్సవాలైనా మరి ఏకాదశి పర్వదిన సందర్భంగా అయినా ముందస్తుగానే అన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాల్సిన ఆవశ్యకత ఉందని ఇవాళ మేము గర్వపడుతున్నాం. ఇవాళ హిందుత్వము, సనాతన ధర్మం కోసము ఇవాళ మొత్తం ప్రపంచవ్యాప్తంగా కూడా ఏ రకంగా భక్తులు తమ విశ్వాసాన్ని చాటుకుంటున్నారో, రేపు ప్రయాగ్రాజ్లో జరిగేటువంటి మహాకుంభమేళలో కూడా అక్కడ యోగి ప్రభుత్వం కూడా గత 6 మాసాలుగానే పగడ్బందీగా చర్యలు తీసుకుంటూ కోట్లాది మంది భక్తులకు ఆ పుణ్యస్థానాలకు కానీ లేదా ఆ భక్తుని సేవించడానికి ఎవరైతే వస్తున్నారో అన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి సనాతన ధర్మం యొక్క విలువలను ఈనాటి సమాజము, ఈనాటి యువత కూడా గమనిస్తూ ఉన్నది. కాబట్టి సనాతన ధర్మం పట్ల మొన్న విజయవాడలో జరిగినటువంటి ఏదైతే హిందూ శంఖారావం కూడా ప్రజలు స్వచ్ఛందంగా తరలి రావడం ఇది ఒక సంకేతంగా మనం గుర్తించుకోవాలి. కాబట్టి సనాతన ధర్మం పట్ల ఎవరైనా మరి దానికి మరి వికృతంగా దాన్ని మరి విమర్శించేదానికి అదొక ఫ్యాషన్గా మారిపోయింది. ఇప్పటికైనా సనాతన ధర్మం మనల్ని కాపాడితే, ధర్మాన్ని మనం కాపాడితే ధర్మాన్ని కాపాడుతున్న విషయాన్ని కూడా గమనించాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని మాజీ మంత్రి ఆర్కే రోజా దర్శించుకున్నారు. వైకుంఠ ద్వాదశి సందర్భంగా కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అర్చకులు తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఆలయం వెలుపల రోజా మాట్లాడుతూ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు తెలిపారు. అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకున్నట్లు తెలిపారు.
కొద్ది సైడ్ వచ్చావా?
Thank you.
Solapur Maharashtra.
అయిపోయిందా?
మేము కూడా తీసుకోవాలి కదా.
కాదు కాదు, వచ్చేసింది మేడం వాళ్ళ కారు కూడా.
వైకుంఠ ద్వాదశి శుభాకాంక్షలు. ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు అందరి మీద ఉండాలి, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
వైసీపీ అధినేత జగన్ పై మంత్రి ఆనం చేసిన వ్యాఖ్యలకు ఆ పార్టీ నేత భూమన కరుణాకర్ రెడ్డి కౌంటర్ ఇచ్చారు. తొక్కిసలాట బాధితులను జగన్ పరామర్శిస్తే వారికి జగన్ డబ్బులు ఇచ్చి చంద్రబాబును తిట్టారని చెప్పడం దారుణమన్నారు. ఈ మాటలు బాధితులను అవమానించడమే అన్నారు. జగన్ తిరుపతి పర్యటనకు అడుగడుగునా అడ్డంకులు సృష్టించారన్నారు. ఘటనకు ఖచ్చితంగా ప్రభుత్వం బాధ్యత వహించాలన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు మొన్న తిరుపతిలో జరిగినటువంటి దుర్ఘటనలో క్షతగాత్రులైనటువంటి వాళ్లను పరామర్శించటానికి రావటానికి ముందే వైసీపీ నాయకులు ఆ క్షతగాత్రులకు 18 మందికి డబ్బులిచ్చి చంద్రబాబు గారికి వ్యతిరేకంగా తిట్టమని చెప్పారు అనని చేసినటువంటి ఆరోపణ ఎంత దారుణంగా ఉంది అంటే, మీ నిర్వాకం వలన 6 మంది మరణానికి గురైతే దానికి నైతిక బాధ్యత వహించి రాజీనామా చేయవలసినటువంటి స్థానంలో ఉన్నటువంటి మీరు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈ రకమైనటువంటి ఆరోపణ చేయటం ఒక సీనియర్ రాజకీయ నాయకుడిగా మీ స్థాయిని ఎంతగా దిగజార్చిందంటే, రాజకీయంగా ఇంత హీనంగా కూడా మాట్లాడగలరు మీరు అనని నిరూపితం చేసుకున్నారు. రామనారాయణ రెడ్డి గారు, చనిపోయినటువంటి వాళ్ళ పట్ల సానుభూతి కూడా లేకుండా అంత తొక్కిసలాటలో మరణించినటువంటి వాళ్ళ బంధువులు, అలాగే వాళ్ళల్లో కూడా క్షతగాత్రులు ఉన్నారు. మిగతా క్షతగాత్రులని ఎంత దారుణమైనటువంటి రీతిలో మీరు అవమానించారు. వాళ్ళ మీద ఆరోపణ వేసి వాళ్ళ మీద సానుభూతి చూపాల్సింది పోయి, వాళ్లకు మీరు పరామర్శించి ఆర్థిక సహాయం చేయాల్సింది పోయి, మేము డబ్బులు ఇచ్చి మిమ్మల్ని తిట్టించడానికి వాడుకున్నారు అని ఆరోపిస్తున్నారంటే, అంటే ఆ సంఘటన మీరు రాజకీయం చేస్తున్నారా, మేము రాజకీయం చేస్తున్నామా అన్నది దీన్ని బట్టి చాలా తేటతెల్లమైపోయింది. అంటే మీకు క్షతగాత్రుల మీద కూడా సదభిప్రాయం లేదు. చనిపోయినటువంటి వాళ్ళ కుటుంబీకులు అందులో ఉన్నారు. వాళ్లను గురించి మీకున్నటువంటి అత్యంత నీచమైన అభిప్రాయం, వాళ్ళు డబ్బులు తీసుకొని చంద్రబాబును తిట్టినారు, ఇది మీ ఆరోపణ. ఇంతకంటే దారుణం మరొకటి ఉన్నదా? ఈ మొత్తం ఎపిసోడులో వైసీపీ నాయకులు లేకపోతే మేము కానీ ఎవరూ కూడా మీ పాత్రకు సంబంధించి ఏమీ మాట్లాడలేదు కాబట్టి తద్వారా మీరు నా అస్తిత్వం ఎక్కడ తగ్గిపోతుందోనని ఈ రకమైనటువంటి ఆరోపణలకు దిగినారో లేదో దిగినారేమో అర్థం కావటం లేదు. క్షతగాత్రులను అవమానపరచటం, చనిపోయినటువంటి వాళ్ళ కుటుంబీకులను అత్యంత నీచంగా భావించటం, ఇంతకంటే దారుణం మరొకటి లేదు. అలాగే మేము అక్కడికి వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని అక్కడికి ఆసుపత్రికి రాకుండా చేయటం కోసమని అడుగడుగున ఆటంకం కలిగించింది మీ ప్రభుత్వం. దారిలో ఒక మాజీ ముఖ్యమంత్రిని అడ్డుకోవటానికి ట్రాక్టర్లు అడ్డుపెట్టి ఇంత నీచంగా వ్యవహరించింది మీ ప్రభుత్వం. ఇంతకంటే దారుణం మరొకటి ఉన్నదా? మీరు ఎన్ని రకాలైనటువంటి దుర్మార్గపు చర్యలు చేశారో జగన్మోహన్ రెడ్డి గారిని అడ్డుకోవటానికి. జగన్మోహన్ రెడ్డి లాంటి ఒక ప్రజానాయకుడు వచ్చినప్పుడు పోలీసులు కనీసమైనటువంటి భద్రత కూడా ఇవ్వకుండా, మేము ఆసుపత్రిలో పరామర్శించటానికి వస్తే పవన్ కళ్యాణ్ ఉద్దేశపూర్వకంగా ఆసుపత్రిలో దాదాపు 2 గంటలకు పైగా అక్కడ ఉండటం, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినారని తెలిసినప్పటికీ కూడా కావాలనే ఆయన్ను ఆసుపత్రిలోకి రానివ్వకుండా చేయటం కోసమని తన ప్రోగ్రామును మరింత పొడిగించుకోవటం, ఇవన్నీ మీ కళ్ళకు కనపడలే. అట్లాగే నిన్న డబ్బులు ఇచ్చినటువంటి మేము ఈ డబ్బులు ఇచ్చినామని వైసీపీ వాళ్ళ మీద మీరు ఏదైతే ఆరోపణలు చేస్తున్నారో అవన్నీ సీసీ రికార్డు కెమెరాలలో రికార్డ్ అయినాయి అని చెప్తున్నారు. రామనారాయణ గారికి ఛాలెంజ్ చేస్తున్నాం, అది నిజమైతే మీరు నిజంగా దేవుడి మీద భక్తి కలిగినటువంటి వాళ్ళైతే ఆ సీసీ కెమెరాల ఫుటేజ్ని బయట పెట్టాలి. మేము డబ్బులు ఇచ్చినట్టుగా మీరు నిరూపించాలి. నిరూపించలేకపోతే, ఎందువల్లంటే సీసీ ఫుటేజీలు మీ అధీనంలోనే ఉంటాయి, నిరూపించలేకపోతే వెంటనే మీ పదవికి రాజీనామా చేయాలి. మమ్మల్ని అసలు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేంత వరకు మమ్మల్ని ఆసుపత్రి ముఖం వైపు కూడా రానివ్వలేదు మీ పోలీసు, మీ అధికార గణం. మేము డబ్బులు ఇచ్చి మీ చంద్రబాబు నాయుడిని తిట్టించినామని చెప్తున్నారు మీరు. అంటే చంద్రబాబు నాయుడు గారి పాలన మీద క్షతగాత్రులకు ఉన్నటువంటి అభిప్రాయం ఏందో చాలా స్పష్టంగా అర్థమైపోయింది. మీ ప్రభుత్వం మీద, మీ నాయకుడి మీద ఏ రకమైనటువంటి అభిప్రాయాలు ఉన్నాయోనని. దయచేసి వెంటనే మీరు సీసీ ఫుటేజీలని బయట పెట్టాలా, లేదా మీ పదవికి రాజీనామా చేయాలా? ఇంత నీచంగా వ్యవహరించినాను నేను, నా తప్పిదం ఇదేనని మీరు మీ పదవికి రాజీనామా చేయాలి. మీ చర్య ఎలా ఉన్నది అంటే, మీ పార్టీలో మీ పదవి దేవాదాయ శాఖ మంత్రి అయినప్పటికీ కూడా మిమ్మల్ని పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు కనుక. అదేదో సామెత ఉంది, ఆ తోలుగుడ్డు పెట్టే కోడికి ఎంత విలువ ఉందో నిజమైన గుడ్డు కాకుండా తోలుగుడ్డు పెట్టేటువంటి కోడికి ఆ రకమైనటువంటి కోడిగా మీరు తెలుగుదేశం.
ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో ఫ్లిప్కార్ట్ ఆఫీసులో చోరీకి పాల్పడిన నిందితులను పోలీసులు అరెస్టు చేసి వారి వద్ద నుంచి చోరీ కాపాడిన 5.73 లక్షల సొత్తును స్వాధీనం చేసుకుని వారిని రిమాండ్కు తరలించారు. జంగారెడ్డిగూడెంలో గల ఫ్లిప్కార్ట్ ఆఫీసులో దుర్గారావు మరో వ్యక్తి డెలివరీ బాయ్గా పనిచేస్తూ గత నెలల సమయంలో ఆఫీసులో సీసీ కెమెరాలు ఆఫ్ చేసి కరెంట్ కట్ చేసి లోపల డబ్బులు భద్రపరిచిన లాకర్ను దొంగిలించి ఐరన్ కట్టర్ సహాయంతో దానిని కట్ చేసి 3.73 లక్షల నగదును అపహరించారు. అంతేకాక గత 2 సంవత్సరాలు అదే దుర్గారావు వేరే వ్యక్తితో కలిసి 2 లక్షల నగదును అపహరించాడు. రెండు కేసులకు సంబంధించి 5 ముద్దాయిలను అరెస్టు చేసి వారి నుండి పోలీసులు 5.73 లక్షల నగదును, దొంగతనానికి ఉపయోగించిన iron rod, cutter, computer hard disk, లాకర్ను స్వాధీనం చేసుకుని ముద్దాయిలు రిమాండ్కు తరలించారు.
ఓకేనా?
జంగారెడ్డిగూడెం పట్టణంలో గత వారంలో, అంటే గత సంవత్సరం చివరిలో డిసెంబర్ 30న మన జంగారెడ్డిగూడెం ఫ్లిప్కార్ట్ ఆఫీస్లో జరిగినటువంటి దొంగతనంలో మనకి ముద్దాయిల్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ కేసులో ముద్దాయిలైనటువంటి పిల్లి నాగదుర్గారావు, రుద్రిళ్ళ సాయికృష్ణ వీళ్ళు కూడా గతంలో అదే ఫ్లిప్కార్ట్లో డెలివరీ బాయ్స్గా పనిచేసి ఆఫీస్లో ఉండేటువంటి ఆనుపానులన్నీ కూడా తెలుసుకొని ఉన్నారు. అలా తెలుసుకున్న క్రమంలో డిసెంబర్ నెలాఖరులో కొంత పెద్ద మొత్తంలో డబ్బు ఆఫీసులో ఉంటుందనే ఉద్దేశంతో నైట్ టైము ఈ దుర్గారావు వచ్చి అక్కడ లైట్లు ఆపేసేసి, కెమెరాలు ఆపేసి, తర్వాత అక్కడ ఉన్నటువంటి క్యాష్ చెస్ట్, ఐరన్ క్యాష్ చెస్ట్ని దొంగిలించుకొని తీసుకొని వెళ్ళటం జరిగింది. తర్వాత దాన్ని వేరే ఐరన్ కట్టర్ తోటి పగలగొట్టేసి దానిలో 3,73,000 రూపాయల క్యాష్ దొంగతనం చేయడం జరిగింది. ఇదే మాదిరిగా గత 2 సంవత్సరాల క్రితం కూడా ఇదే ఫ్లిప్కార్ట్లో ఇదే దుర్గారావు వేరే ఇంకొక వ్యక్తితో కలిసి, విజయబాబు అనే అతనితో కలిసి ఈ దొంగతనం చేయడం జరిగింది. అప్పుడు కూడా ఇదే మాదిరిగా క్యాష్ చెస్ట్ని దొంగిలించి అందులో 2 లక్షల రూపాయలు దొంగతనం చేయడం జరిగింది. ఈరోజు మన జంగారెడ్డిగూడెం సిఐ గారు, ఎస్ఐ గారు, వారి క్రైమ్ సిబ్బంది అందరూ కలిసి ఈ ముద్దాయిల్ని అరెస్ట్ చేయడం జరిగింది. వీరి వద్ద నుంచి దొంగిలించబడినటువంటి పూర్తి సొత్తు 5,73,000 రూపాయలు పూర్తిగా వాళ్ళ దగ్గర నుంచి స్వాధీనం చేసుకోవడం జరిగింది. వీళ్ళ ఐదుగురిని అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం జరుగుతుంది. వీళ్ళ వద్ద నుంచి దొంగిలించబడినటువంటి ఐరన్ సేఫ్, అలాగే దానికి ఉపయోగించినటువంటి పనిముట్లు, వాళ్ళు వాడినటువంటి మోటార్ సైకిల్ ఇవన్నీ కూడా సీజ్ చేసి ఎలక్ట్రిక్ కట్టర్ కానీ, ఈ గతంలో దొంగతనం చేసినప్పుడు దొంగిలించినటువంటి ఈ సీసీ కెమెరాకు సంబంధించినటువంటి హార్డ్ డిస్క్ DVRని కూడా వాళ్ళు దొంగిలించడం జరిగింది. దాన్ని కూడా ఇప్పుడు సీజ్ చేయడం జరిగింది. వీళ్ళందరినీ కూడా కోర్టుకు హాజరుపరిచి రిమాండ్ పంపించడం జరుగుతుంది.
కర్నూలు జిల్లా మంత్రాలయం మండలం రచ్చుమర్రి గురు రాఘవేంద్ర రిజర్వేర్లో 20 ట్రాక్టర్లతో ఎర్రమట్టి తరలిస్తున్నట్టు పోలీసులకు సమాచారం తెలియడంతో దాడులు చేసి జేసీబీ స్వాధీనం చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. గురు రాఘవేంద్ర ప్రాజెక్ట్ ఎత్తిపోతల పథకంలో జేసీబీతో ఎర్రమట్టిని తవ్వడంతో ఆనకంట తెగే ప్రమాదం ఉందని గ్రామస్తులు భయాందోళనలు చెందుతున్నారు. అక్రమ దందాకు అదుపు లేకుండా పోయింది. మా ప్రభుత్వం మమ్మల్ని ఎవరూ ఏమీ చేయలేరు అంటూ రోజుకు వందలాది ట్రాక్టర్ల ద్వారా ఎర్రమట్టి అక్రమంగా తరలిస్తూ సొమ్ము చేసుకుంటున్నారు.
ఈ మంచి కూడా జయరాజు కూడా నా మీద కోపమాయా పొడిచి పట్టుకంటావని వదిలే నీ సంగతి. ఇన్ఛార్జ్ ఉన్నారు కదా, మాట్లాడు. సరే మాట్లాడుకో, ఇన్ఛార్జ్ వచ్చాడు కదా.
వాళ్ళు ఏమన్నా అడిగిరా మీరు?
ఈ భూమిని మీరే కదా దోచుకొని తినేది, మీరు చదివేమంటారు?
ఆత్రేయపురం మండలంలో ప్రారంభమైన ఈతల పోటీలు. ఆత్రేయపురం సంక్రాంతి సంబరాల సందర్భంగా బండారు సత్యానందరావు ఈతల పోటీలు జనసంద్రోహంగా ప్రారంభించడం జరిగింది. అందులో భాగంగా వీక్షించడానికి ప్రజలు భారీ ఎత్తున వచ్చారు.
ఈ హీట్లో అందరూ బాగా వస్తున్నారండి, ఎవరూ లేని దాట్లేదు. ఇప్పటికి 5 members within the line. Anyhow timer చూసుకోండి, వాళ్ళ పేర్లు టైము నోట్ చేసుకోండి.
Okay, next 5 members ready. 5 members ready.
ఇవి ఇప్పటివరకు నా బులెటిన్ అప్డేట్స్. నమస్తే.